ప్రైవేట్ స్కూల్ల సైడ్ బిజినెస్, పుస్తకాలు, బ్యాగులు, యూనిఫామ్ అన్నీ అక్కడే కొనాలి. బయట మార్కెట్తో పోలిస్తే డబల్ రేట్లు. పలుచోట్ల పేరెంట్స్ ఆందోళన, విద్యార్థి సంఘాల దాడులు, పట్టించుకొని విద్యాశాఖ అధికారులు. ఏం పట్టించుకుంటారు వాళ్ళు? మంచిగా పోతున్నాయి వాళ్ళ దగ్గరికి పైసలు. ఎక్కడికక్కడికి పగడ్బందీగా చేసుకుంటారు ప్రైవేట్ విద్యా సంస్థలు అంతా కూడా. ఈ 2 నెలలు 3 నెలలు మొత్తుకుంటాయి పేపర్లు, తర్వాత మళ్ళా కామన్ గయ్యే పైసలు అయ్యే వసూళ్ళు. ఏ మీరు యూనిఫామ్ అమ్మొద్దే, మీరు బుక్స్ అమ్మొద్దు, ఇవేం అమ్మొద్దు అని చెప్తే వీళ్ళే ఓ బుక్ స్టాల్ పెట్టుకుంటారు. కొంతమంది మెడికల్ షాప్లో కూడా అమ్ముతున్నారు అటు. నిన్న వచ్చింది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం మణుగూరు ఆ ప్రాంతాలల్లో వీళ్ళకి సంబంధించినటువంటి ఫ్రెండ్స్ ఏదో ఒక షాప్ ఉంటుంది కదా, ఏ షాప్ అయినా అవ్వచ్చు అనమాట. ఫ్యాన్సీ స్టోర్ అవ్వచ్చు, మెడికల్ షాప్ అవ్వచ్చు, లేకపోతే అదే బుక్ స్టాల్ అవ్వచ్చు, ఇంకోటి ఏదైనా కావచ్చు కాక. ఇగో అక్కడ ఉంటాయి, ఆయన తీసుకొచ్చి అమ్ముతుండు, ఆయన తీసుకొచ్చి మంచిగా అమ్ముతుండు, ఆ సిరీస్ బాగుంది, అక్కడికి వెళ్ళి తీసుకోండి. అక్కడ డబుల్ రేట్లు, త్రిబుల్ రేట్లు. ఇక కొంతమంది అయితే సొంతంగా వీళ్ళ దగ్గరనే, ఇక వీళ్ళ దగ్గరనే ఇలా ఆఫీస్ రూములలో పెట్టుకొని, లేకపోతే సపరేట్గా ఒక మనిషిని పెట్టుకొని ఆయన అమ్ముతుండు, ఆయన దగ్గర తీసుకోండి. ఎందుకంటే దాంట్లో కూడా మిగలాలి కదా, ఏం పర్సంటేజ్లు ఉండవు. ఒకవేళ బయటికి నువ్వు రీటైల్కి లేకపోతే హోల్సేల్ దగ్గరికి వెళ్తే అక్కడ బుక్స్ కొద్దిగా తక్కువ రేట్ వస్తాయి, తక్కువ రేట్ వస్తాయి కాబట్టి ఇగో ఇట్లా ఏం చెప్పినా కూడా ఇది ఏం లేదు. సరే, ఇక ఫీజులు అంటే ఎట్లా తగ్గించేటువంటి ప్రయత్నం లేరాయా బాబు? మీ పిల్లగాళ్ళు పోయే దగ్గర కనీసం వసతులైనా కరెక్ట్గా ఉన్నాయా? మీరు స్కూల్కి వెళితే సడన్ గా ఫైర్కి సంబంధించినటువంటి ఏదైనా చిన్న ఇన్సిడెంట్ జరిగినా కూడా దాన్ని నివారించేదానికి మరి అక్కడ కరెక్ట్గా ఫైర్ సేఫ్టీ ఉందా లేదా? ఉంటే అది ప్రజెంట్ యాక్టివ్లోనే ఉందా, లేకపోతే ఎప్పటిదో తీసుకొచ్చి ఆడ పెట్టేసిర్రా? కనీసం మీ పిల్లోడు ఆహ్లాదకరంగా ఆడుకోనీకి ఆ స్కూల్కి ప్లే గ్రౌండ్ అయినా ఉందా లేదా? అక్కడ మీ దగ్గర పైసలు మంచిగా వసూలు చేసుకుంటా ఉన్నారు కాబట్టి మంచి ఫ్యాకల్టీ, బీఈడి, డిఈడ్ ఇట్లా కంప్లీట్ అయినటువంటి టీచర్స్ ఉన్నారా అక్కడ లేరా? ఇలాంటి అన్నా కనీసం ఉండేటట్టు చేయండి అని చెప్పి అక్కడ ఎంఈఓల్ని, డిఈఓల్ని కోరుతా ఉన్నారు ప్రజా విద్యార్థి సంఘాలు. కొంతమంది మారుతురు కానీ కొంతమంది మారరు. స్కూల్ ఉంటుంది, ఒక చిన్న బిల్డింగ్ ఉంటుంది, ఆ బిల్డింగ్ స్కూల్ పెట్టేసుకుంటాడు ఈయన. ఇక అందులోనే మొత్తం కూర్చోబెడతాడు. ఇక గింత గెత్తుంటాయి రూములు, ఇక ఆ రూములలో కూర్చోబెడతాడు. కూర్చోబెట్టి పైసలు మాత్రం బాగా వసూలు చేస్తాడు. మా దగ్గర అది ఉంది ఇది ఉంది ఏముండదు ఆడ. సెకండ్ ఫ్లోర్కు పోవడానికి లిఫ్ట్ ఏ ఉండదు ఆ స్కూల్లో, ఉంటుంది. ఎక్కాలే దిగాలే విద్యార్థులు స్టూడెంట్స్. కానీ వసూలు మాత్రానికి మామూలు వసూలు ఉండవు. కరెక్ట్గా వాటర్ ఫెసిలిటీ ఉందా లేదా, అవి మినరల్ వాటరా కాదా, అవి జాగ్రత్తగా తెస్తా ఉన్నారా? వీళ్ళు నడిపించేటటువంటి స్కూల్కి ఏవైతే ఆ బస్సులు కావచ్చు, వ్యాన్లు కావచ్చు, స్కూల్ ఏవైతే ఉందో రవాణా సౌకర్యం, ఆ బస్సులు కరెక్ట్గా ఫిట్నెస్ ఉన్నాయా లేవా, ఆ డ్రైవర్కి లైసెన్స్ ఉందా లేదా, ఇలాంటివన్నా ఎంఈఓలు చూడాలి. ఎంఈఓలు చూడమని చెప్పి కూడా మొన్న ఒక ముగ్గురు నలుగురు ఎంఈఓలకు చెప్పినాం. వాళ్ళు ఎట్లా ఇన్ఫర్మేషన్ అయితే ఇయ్యరు, థర్డ్ పార్టీ అని చెప్తారు, అది ఇది. కాకపోతే మీరు స్ట్రిక్ట్గా చెప్పాలి, ప్రతి నెల మీరు తనిఖీ చేయాలి, స్కూల్ని చూడాలి, ఫైర్ సేఫ్టీ చూడాలి, వెహికల్ ఫిట్నెస్ చూడాలి, డ్రైవర్ లైసెన్స్ చూడాలి, వాడు తాగొత్తండా ఏమొత్తండో చూడాలి, పిల్లలతోటి ఎట్లా బిహేవియర్ చేస్తా ఉన్నారో కూడా చూడాలి, అక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ కావచ్చు, ప్రిన్సిపల్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఎట్లున్నది, విశాలంగా ప్రదేశం ఉందా లేదా, ఫ్యాన్లు చక్కగా తిరుగుతున్నాయా లేదా, లైట్లు చక్కగా వస్తున్నాయా లేదా, వర్షం పడేటప్పుడు ఆడికెళ్ళి పైకి వెళ్ళి వర్షం ఏమైనా పడతా ఉందా, ఇవన్నీ కూడా క్వశ్చన్ చేయండి, రేజ్ చేయండి అని చెప్పేటటువంటి ప్రయత్నం ఎంఈఓలకు చేసినాం. అట్ the same time తల్లిదండ్రులు కూడా ఇవన్నీ చూసుకోవాలి. మీరు ఒకసారి ప్రతిదీ కూడా క్షుణ్ణంగా పరిశీలించుకోవాలి. ఇంకా దీనికి సంబంధించి స్కూళ్ళు కావచ్చు, కాలేజీలు కావచ్చు, ఇగో వాళ్ళు ఏ లిమిట్స్ పరిధిలో ఏ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అయ్యి స్కూళ్ళను నడిపించాలి అనేటటువంటి విషయాన్ని కూడా క్లుప్తంగా మన ఛానల్ ద్వారాగానే మీకు ఇంకొక వీడియో ద్వారా కూడా అదే చెప్తా ఉన్నాం. తల్లిదండ్రులకి పదే పదే తల్లిదండ్రులకి ఏం అవసరం లేకపోతే అవసరం లేదు, మీ పిల్లగాడు అక్కడ అవసరం లేదు. ఖచ్చితంగా ఫీజులు తీసుకొని వాళ్ళు ఎటువంటి సదుపాయాలు ఇస్తా ఉన్నారు, ఏం జరుగుతా ఉంది, ప్రీవియస్ లో ఎట్లా ఎంతమంది విద్యార్థులు అక్కడ జాయిన్ అయినరు, ఎంతమంది విద్యార్థులు మంచిగా ఇదే పాస్ అయినరు, తర్వాత గతంలో వెళ్ళినటువంటి స్టూడెంట్ ఎంత యాక్టివ్గా ఉన్నాడు, ఇవన్నీ కూడా చూసుకోవాలి. ప్లే గ్రౌండ్ ఉంటే ఎలాంటి గేమ్స్ నిర్వహిస్తా ఉన్నారు, టైమింగ్స్ ఎలా నడుస్తూ ఉన్నాయి అనేటటువంటి ప్రతి విషయాన్ని అబ్జర్వేషన్ చేయాలని చెప్పి ఎంఈఓలకు చెప్పడం జరిగింది. అట్లాగే తల్లిదండ్రులు కూడా చెప్తా ఉన్నాం. ఇక దందా అయితే ఎక్కువైపోయిందట. జీవో నెంబర్ 1 కూడా పట్టించుకోకుండా స్కూళ్ళు చేస్తా ఉంది అట. రాష్ట్ర వ్యాప్తంగా మెజారిటీ కార్పొరేట్ ప్రైవేట్ బడుల్లో పుస్తకాలు, నోట్బుక్స్, యూనిఫామ్ అమ్మకం వ్యాపారం జరుగుతున్నది. మండల స్థాయి నుంచి జిల్లా రాష్ట్ర స్థాయి అధికారుల వరకు ఈ పుస్తకాలు, బ్యాగుల వ్యాపారం గురించి తెలిసినా ఎవరిపై చర్యలు తీసుకోవడం లేదు. జీవో నెంబర్ 1 రాష్ట్రంలో 11,000 ప్రైవేట్ స్కూల్ ఉండగా వాటిలో సుమారు 34 లక్షల మంది చదువుతున్నారు. ఇప్పటికే ఆయా బడుల్లో చదివించే పేరెంట్స్ కు ఇప్పటికే భారీ ఫీజులు భారం ఉండగా పుస్తకాలు, యూనిఫామ్ అంటూ అదనపు భారాన్ని స్కూల్ మేనేజ్మెంట్లు మోపుతున్నాయి. విద్యా హక్కు చట్టం జీవో నెంబర్ 1 ప్రకారం స్కూల్లో ఎలాంటి వ్యాపార కార్యక్రమాలు చేయొద్దనే నిబంధనలు ఉన్నా ప్రైవేట్ మేనేజ్మెంట్లు అవేవి పట్టించుకోవడం లేదు. కార్పొరేట్ ప్రైవేట్ స్కూలు తమ విద్యార్థులకు అవసరమైన పాఠ్య పుస్తకాలు, నోట్బుక్లు, బ్యాగులు, యూనిఫామ్లను పాఠశాలలు ఇక విద్యార్థి సంఘాల ఆధ్వర్యాన వ్యాపారం చేసే స్కూళ్ళపై చర్యలు తీసుకోవాలి. సరే, ఇదంతా కాదు, ఈ బుక్స్ యూనిఫామ్ ముచ్చట కాదు అసలు. ఈ బుక్స్ యూనిఫామ్ అవసరమైతే వేరే దగ్గర ఆయన దగ్గర పెట్టుకొని అమ్మించుకుంటారా బాబు, ఆయన డైరెక్ట్గా అమ్మకపోయినా.
కాకపోతే ప్రతిదీ అక్కడ ఉందా లేదా అనేది చూసుకోవాలి. ప్రతిదీ ఉందా లేదా అని చూసుకోవాలి. వీటన్నిటికీ కూడా విద్యాశాఖ ఒక గైడ్ లైన్స్ ఇచ్చింది, ఇవన్నీ కూడా పాటించాలి అని చెప్పి. ఆ గైడ్ లైన్స్ ఎక్కడైతే ఎప్పటి వరకు వీళ్ళు final exam end of the day school అయిపోయేంత వరకు, ఈ సంవత్సరం ఏదైతే ఉందో ఈ సంవత్సరం అకాడమిక్ ఇయర్ అయిపోయేంత వరకు కూడా మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు కూడా ప్రతి ఒక్కటి ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వీళ్ళు ఫాలో అవ్వాల్సిందే. ఏదో ఇప్పుడు వచ్చేసి నెల 2 రోజులు మేము పెడతాము హడావుడిగా అంటే కుదరదు. కాబట్టి పేరెంట్స్ అబ్జర్వేషన్ చేస్తూ ఉంటారు, అక్కడ ఎంఈఓ అబ్జర్వేషన్ చేస్తాడు, విద్యార్థి సంఘాలు కూడా స్కూళ్ళ మీద అబ్జర్వేషన్లు చేయాలి. తీసుకుంటున్నటువంటి ఫీజుకి ఏదైతే ఉందో ఆ ఫీజుకి బాధ్యత మన పిల్లోడిపై వాళ్ళు బాధ్యత ఉంచి ప్రతిదీ కూడా సక్రమంగా ప్రైవేట్ స్కూల్ అయితే నిర్వహించాలని చెప్పేసి సో విద్యార్థి సంఘాల నేతలు ఆందోళన కూడా చేస్తా ఉన్నాయి. మళ్ళొకసారి దాదాపుగా ఎంఈఓ మన రిపోర్టర్లు ఎవరైతే ఉన్నారో రిపోర్టర్లు అంతా కూడా అక్కడ ఉన్నటువంటి ఎడ్యుకేషనల్ ఆఫీసర్, మండల ఎడ్యుకేషనల్ ఆఫీసర్ని వివరణ కోరుతా ఉన్నారు. ఏమైనా ఖచ్చితంగా లోటుపాట్లు కనుక ఉన్నటువంటి విషయంలో మాత్రానికి ప్రభుత్వ నిబంధనలు అక్కడ ఏవైతే పాటించట్లేదో ఖచ్చితంగా అక్కడ డిఈఓకి ఫిర్యాదు చేయడం జరుగుతూ ఉంది. తద్వారాగా ఇక్కడ విద్యాశాఖ కమిషన్ కూడా ఫిర్యాదు మన ఛానల్ తరపున కూడా చేయడానికి కూడా మనం అన్ని ప్రతిపాదికలను కూడా ఆ లెటర్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని కూడా మనం కూడా ఒక ఫార్మెట్ సిద్ధం చేసుకోవడం కూడా జరుగుతూ ఉంది. ప్రధానంగా మీ పిల్లల్ని పంపించేటటువంటి పాఠశాలలో, పంపించేటటువంటి స్కూల్లో మరి ఎట్లాంటి సదుపాయాలు ఉన్నాయి, ఏం జరుగుతూ ఉంది అనేది ప్రతిదీ కూడా గమనించాలని చెప్పేసి విద్యార్థులను కూడా మనం కోరుతా ఉన్నాం.